క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. గుడ్ ఫ్రైడే అయిపోయింది, ఈస్టర్ కూడా సెలబ్రేట్ చేసుకున్నాం మనము. తెలుగులో మాట్లాడాలంటే మంచి శుక్రవారం అయిపోయింది, పునరుద్ధాన దినము కూడా మనం జరుపుకున్నాము. తర్వాత మనము ఆయన యొక్క పునరుద్ధానం తర్వాత ఆయన మన జీవితాల్లో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారన్న విషయం కూడా మనం గ్రహించాలి. మార్పులు రాకపోతే గనక మనం మార్పు పొందాలన్న విషయం మనం గ్రహించాలి. ఈరోజు నేను అందుకే ఈ అంశానికి Three Gardens and Our Life in Christ అని హెడ్డింగ్ పెట్టాను. అంటే మూడు తోటలు మరియు యేసులో మన జీవితం. ఈ మూడు తోటలు ఏంటంటే, మొట్టమొదటిది మనకు తెలిసిందే గార్డెన్ ఆఫ్ ఈడెన్, ఏదేను తోట, ఏదేను వనము. రెండవది సిలువ వేయక మునుపు రాత్రి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేసిన గార్డెన్ ఆఫ్ గెత్సెమనే, గెత్సెమనే తోట. మూడవది యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు ప్రక్కనే ఒక తోట ఉండింది. ఆ తోటలోనే ఎవ్వరికీ ఉపయోగం చేయని, అప్పటి వరకు దీన్ని దాన్ని ఉపయోగి ఉపయోగించని సమాధి ఒకటి ఉండింది, గుహ. దాంట్లో యేసుక్రీస్తు వారిని పెట్టడం జరుగుతుంది. So garden where Jesus was buried, యేసు సమాధి చేయబడిన తోట. ఈ మూడు తోటల గురించి మనం చూద్దాము. తర్వాత మన జీవితంలో మార్పుల గురించి కూడా ఆలోచిద్దాం మనం. మొట్టమొదటి పాపము యొక్క తోటను కూడా మనం అనొచ్చు గార్డెన్ ఆఫ్ ఈడెన్ని, ఏదేను వనంని. ఎందుకంటే మొదటి ఆదాము అక్కడే తప్పు చేయటము లేకపోతే పాపం చేయటం మనం చూస్తున్నాము. ఆ ఏదేను వనములో దేవుడు తన స్వరూపంలో చేసిన ఆదాముని అక్కడ ఉంచినప్పుడు ఆదాము అవ చాలా సుఖమైన జీవితము, ఆనందమైన జీవితము జీవిస్తుండారు. తండ్రి అయిన దేవునితో చాలా సాన్నిహిత్యమైన సంబంధము కలిగి ఉండారు. కానీ ఎప్పుడైతే వారు అవిధేయత చూపించారో ఆ పరిస్థితులన్నీ మారిపోయినాయి. అప్పటి వరకు వారు ఎటువంటి నొప్పి, బాధ ఇలాంటివన్నీ అనుభవించలేదు. మరణం అనేది ఉండలేదు వారి జీవితంలో. ఏ క్షణమైతే దేవుని యొక్క మాటని వారు జవదాటారో వారు వారి యొక్క అమాయకత్వాన్ని కోల్పోయారు.
వారికి తండ్రి అయిన దేవునితో ఉన్న ఆ సాన్నిహిత్యము, సంబంధము కూడా తెగిపోయినట్టుగా మనం చూస్తున్నాము. ఆ సమయంలో మరణం అనేది కూడా వారి జీవితంలోకి ప్రవేశించడం మనం చూస్తున్నాం. అది భౌతికమైన మరణము, అదేవిధంగా ఆధ్యాత్మికమైన మరణము వారి జీవితాల్లో సంభవించడం మనం చూస్తున్నాం. రెండవ తోట ఏంటంటే గార్డెన్ ఆఫ్ గెత్సెమనే. దాన్ని మనము గార్డెన్ ఆఫ్ రీకన్సిలియేషన్ అని కూడా అనొచ్చు. అంటే అక్కడ దేవునికి మానవునికి మధ్యలో సయోధ్య, సమాధానము కలిగిన తోటగా మనం చూడొచ్చు. యేసుక్రీస్తు వారిని రెండవ ఆదాము, కడపటి ఆదాము అంటూ ఉంటారు కదా. మరి ఆయన భౌతికముగా సిలువ వేయబడి చనిపోక మున్పు రాత్రి అక్కడ ప్రార్థన చేయటం మనం గమనిస్తూ ఉంటాము. మొదటి ఆదాము అవిధేయత వల్ల మరణము చెందితే, యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని మాట వినటము లేకపోతే విధేయత చూపించడం వలన మరణం చెందటం మనం చూస్తున్నాం. తండ్రి అయిన దేవుని చిత్తానుసారముగా యేసుక్రీస్తు వారు శిలువ మరణము చెంది మన పాపములన్నింటినీ ఆయన క్షమించడం జరిగింది. మన పాపముల నిమిత్తము ఆయన, మన పాప పరిహారము నిమిత్తము ఆయన శిలువ మరణం చెందటం మనం చూస్తున్నాం అక్కడ. సో అక్కడ ఈ గార్డెన్ ఆఫ్ గెత్సెమనేలో, గెత్సెమనే తోటలో మన మనల్ని యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునితో సమాధానపరిచినట్టుగా మనం చూస్తున్నాం. మూడవ తోట ఏంటంటే యేసు సమాధి చేయబడిన తోట, Garden where Jesus was buried. ఇది మనము యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చూస్తే, చదివితే తెలుస్తుంది. యోహాను సువార్త పంతొమ్మిది నలభై ఒకటి నలభై రెండు వచనాల్లో, ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని కొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపములో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసుని పెట్టిరి. ఏ క్షణమైతే ఆదాము అవని ఏదేను తోటలోంచి వెళ్ళగొట్టేశారో ఆ క్షణమే ఒక విధంగా చెప్పాలంటే వారిని భౌతికముగా, ఆధ్యాత్మికముగా, భౌతికంగా కాదు కానీ ఆధ్యాత్మికంగా సమాధి చేయటం జరిగిందని మనం చెప్పచ్చు.
అదే సమయంలో యేసుక్రీస్తు వారిని ఈ విధముగా పాతిపెట్టడం ద్వారా మనకు నిత్య జీవానికి మార్గము ఏర్పడింది ఆయన ద్వారా. మనము యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు చదివినట్లయితే, యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్దా పద్నాలుగు నుండి పదహారు వచనాల్లో, ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాకు నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. మరి యేసు మరణము ద్వారా, ఆయన పాతి పెట్టడం ద్వారా, ఆయన తిరిగి పునరుద్ధానం చెందిన తర్వాత మరియకి కనపడినప్పుడు మరియ అక్కడ ఆయన్ని రబ్బూని అని పిలవడం మనం చూస్తున్నాము, బోధకుడా అని పిలవడం మనం చూస్తున్నాం అని అర్థము. ఆయన ద్వారా మనకి నిత్య జీవానికి మార్గం దొరికిందని మనము తెలుసుకుంటున్నాము. మనకి అంతకుముందు నేను చెప్పిన విధముగా ఆదాము అవిధేయత వలన భౌతికంగా ఆధ్యాత్మికంగా కూడా ఆయన మరణం అనేది ఆయన జీవితంలోకి రావటం మనం చూస్తున్నాము. మరి ఆదాము మన పూర్వీకుడు కనుక మనకి కూడా ఆదాము ద్వారానే మరణం అనేది వచ్చింది. మరి యేసు ద్వారా మనకి జీవము లభించింది. Death through Adam, life through Christ, who is second Adam. మొదటి ఆదాము ద్వారా మరణం వస్తే కడపటి ఆదాము ద్వారా మనకి జీవం లభించింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు చూద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను పంతొమ్మిది నుండి ఇరవై రెండు. ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షణ వారమై ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేవబడి ఉన్నాడు. మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. ఆదామును నందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు, ఆయన వారు బ్రతికింపబడుదురు.
సో ఈ వచనముల ద్వారా మనకి ఆదాము ద్వారా మరణం వచ్చింది, కానీ యేసుక్రీస్తు వారి ద్వారా మనకి జీవం లభిస్తుందని మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఆయనని నమ్ముకునే వారు, ఆయన వారముగా ఉన్న వారిని ఆయన బ్రతికిస్తాడు, ఆయన తిరిగి లేసి లేపుతాడని చెప్పి మనకి ఇక్కడ తెలుస్తోంది. అదేవిధముగా అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలోనే నలభై ఐదో వచనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను నలభై ఐదు, ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి అయినను వ్రాయబడి ఉన్నది, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మయాయను. మొదటి ఆదాము కేవలము జీవము కలిగి ఉండాడు. కడపటి ఆదాము యేసు ద్వారా మనకేంటి? జీవింపజేయు ఆత్మ ఆయను. మనుష్యుడు మాత్రమే అక్కడ. ఇక్కడ మనకేంటి? జీవాత్మ అనేది మన జీ లైఫ్లోకి వస్తుందన్నమాట. ఆ విషయం మనం గ్రహించాలి. జీవింపజేయు ఆత్మ మనలో ఆ జీవాన్ని నింపుతారు అన్నమాట యేసుక్రీస్తు వారు. తర్వాత విషయం ఏంటంటే షెడ్డింగ్ ఆఫ్ బ్లడ్. రక్తము చిందించందే పాప పరిహారం లేదు. పాత నిబంధనలో మనందరికీ తెలుసు, జంతువుల్ని పక్షుల్ని బలిచ్చేవారు, వాటి రక్తాన్ని చిందించేవారు. మొదటి ఆదాము పాపం చేసినప్పుడు కూడా మొదటి ఆదాముని అవని దుస్తులు వేయటానికి, వారిని కవర్ చేయటానికి దేవుడు ఒక గొర్రెపిల్లని వధించడం మనం చూస్తున్నాం. మరి ఆదాము అవ్వ ఎవరు? మన పూర్వీకులే. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు ఏదో రోగం ద్వారానో ఇంకేదో కారణం వల్ల చనిపోలేదు, కానీ ముప్పై మూడున్నర సంవత్సరాల వయస్సులో ఎటువంటి అనారోగ్యము కానీ ఏమీ లేకుండా, ఎటువంటి పాపము కూడా ఎరగకుండా, ఎటువంటి తప్పు చేయకుండా, నిందారహితుడిగా ఉండి కూడా మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము ఆయన శిలువ మరణం చెందటం చూస్తున్నాం మనం. మన యొక్క పాపలను కడిగివేయటానికి, మనల్ని ఆయన యొక్క నీతితో నింపడానికి, మనకు ఆ నీతిని ధరించడానికి, మనల్ని తండ్రి అయిన దేవుని సన్నిధిలో నీతిమంతులుగా నుంచో పెడతానికి ఆయన రక్తాన్ని చిందించాడు ఆయన.
ఆయన శిలువ మరణము ద్వారా ఎటువంటి ఆ మరణములో ఎటువంటి ఫేవరిటిజం లేకపోతే ఇంపార్షియాలిటీ, అది పార్షియాలిటీ ఏమీ లేదు. నీ నా తన మన భేదం ఏమీ లేదు, అందరినీ అన్నమాట. అమెరికన్ అని లేరు, ఆఫ్రికన్ అని లేదు, రష్యన్ అని లేడు, పొడుగతనని లేడు, పొట్టతనని లేదు, అందరికీ కూడా ఆయన శిలువ మరణము ద్వారా రక్షణ కలిగింది. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, రోమీయులకు రాసిన మూడు ఇరవై మూడులో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరికీ ఎటువంటి భేదం లేదు గనుక అందరి నిమిత్తం ఆయన మరణము చెందడం మనం చూస్తున్నాం. మరి ఆయన పునరుద్ధానం చెందాడు. మరి ఆయన మన హృదయాల్లో మూడో పాయింట్ ఏంటంటే he cultivates our hearts. మన హృదయములను ఆయన ఉజ్జీవింప చేస్తాడు, లేకపోతే మన హృదయములను ఆయన ఫలించే విధంగా చేస్తాడు అనమాట. ఆయన ఆయన మన హృదయాలకి ఒక తోటమాలిగా ఉన్నాడు. మరియా ఎలాగైతే తోటమాలి అనుకుందో, మొదటి ఆదాముని ఎలాగైతే దేవుడు ఏదేను వనముకి చూసుకుంటానికి సూపర్వైజ్ చేయడానికి పెట్టారో, ఆ విధముగా మన హృదయాలని ఆయన ఫలింప చేయటానికి యేసుక్రీస్తు వారు తోటమాలిగా ఉన్నారని కూడా మనం ఒక విధంగా చెప్పచ్చు. లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాలు చదివినట్లయితే, లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాలు, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుచు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. సో ఇక్కడ గమనించినట్లయితే ఈ తోటమాలి ఇంకొక సంవత్సరం అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాడు యజమానితో. యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవుని ప్రక్కన కూర్చుని మనకు పట్ల విజ్ఞాపన చేస్తున్నారు. ఇంకొక అవకాశం ఇవ్వండి అతను మారు మనసు పొందటానికి, ఇంకొక సంవత్సరం ఇంకొక అవకాశం ఇవ్వండి అతను మారు మనసు పొందటానికి, అతను ఫలింపజేసే విధంగా చూస్తానికి అని చెప్పి మన హృదయాల్లో ఆయన ఫలించటానికి ఇంకొక అవకాశం కలుగు చేస్తున్నాడు ఆయన.
మన రాతి హృదయాలు మాంసం హృదయాలుగా మారటానికి, మారు మనసు పొందటానికి ఇంకొక అవకాశం కూడా ఆయన తండ్రి అయిన దేవుణ్ణి కోరటం మనం చూస్తున్నాం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే, యోహాను పదిహేను పదహారు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. అది మనము ఆయన ఏర్పరచుకోలేదు, కానీ ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉండి నియమించి తిని, మీరు వెళ్ళి ఫలించుటకును. అది మనం గమనించాలి. మనం ఈ లోకంలోనికి వెళ్ళి ఆయన సువార్తను ప్రకటించి ఎంతోమందిని కూడా మరి ఆయన రాజ్యంలోకి తీసుకురావటానికి, మనము వర్ధిల్లటానికి, ఫలించటానికి ఆ కోత విస్తారముగా ఉంది. ఆ కోత అంతా మనము ఆయనకి తీసుకురావటానికి మనల్ని నియమించాడు ఆయన. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పునరుద్ధానము చెందిన యేసు మన కోసం మరణించాడన్న విషయం మనం మర్చిపోవద్దు. మన కోసం ఆయన రక్తాన్ని చిందించాడన్న విషయం మనం మర్చిపోవద్దు. మన హృదయాలని ఆయన మరొకసారి ఫలించే విధంగా చేయటానికి తోడ్పడుతున్నాడు, సహాయపడుతున్నాడు అన్న విషయం, కోరుకుంటున్నాడు అన్న విషయం మనం మర్చిపోకుండా మరొకసారి మనము ఆయనకి దూరం వెళ్ళిపోయి ఉంటే గనక తిరిగి వద్దాం ఆయన సన్నిధికి. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.